పరచు దేవా. నా ఆత్మ ప్రాణ దేహములను కడిగి శుద్ధీకరించండి ప్రభువా. తండ్రి కనికరించండి, దయచూపించండి. నీ వాక్కును పంపి మమ్మల్ని బాగు చేయండి, నన్ను బాగు చేయి దేవా. జ్ఞాపకం చేసుకోమని ఇచ్చిన ఈ శ్రేష్టమైన సమయం కొరకే వందనములు స్తుతులు చెల్లిస్తూ మా ప్రభు మా రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి.
ఆమేన్.
కీర్తనల గ్రంథం నూట ఒకటి అధ్యాయం ఆరు ఏడు వచనములు. కీర్తనలు నూట ఒకటి ఆరు ఏడు వచనములు. నా యొద్ద నివసించినట్లు దేశములో నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నాను. నిర్దోష మార్గమందు నడుచువారు నాకు పరిచారకులగుదురు. మోసం చేయువాడు నా ఇంట నివసింపరాదు. అబద్ధములాడువాడు నా కన్నుల ఎదుట నిలవడు. మరొకసారి చదువుతానండి. నా యొద్ద నివసించినట్లు దేశములో నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నాను. నిర్దోష మార్గమందు నడుచువారు నాకు పరిచారకులగుదురు. ఎందుకు దేవుడు నమ్మకస్తుల ఎడల అంత ఆసక్తి, అంత అభిలాష కలిగి ఉన్నాడు అంటే ఆయన నమ్మదగిన దేవుడు కనుక. ఆయన నమ్మదగిన దేవుడు కాబట్టి నీవు నేను కూడా నమ్మకముగా ఉంటే ఆయనకి సంతోషం, ఆయనకి ఆనందం, ఆయనకి తృప్తి. అందుని బట్టి నమ్మకముగా ఉండాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. మనల్ని రక్షించుకున్న ఉద్దేశం అది, మనల్ని విమోచించిన సంకల్పం అది. లోకం నుండి, పాపపు లోకము నుండి, భయంకరమైన లోకము నుండి, ఉగ్రతతో నిండిన ఆ లోకంలో నుండి, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని ఈ లోక పరిస్థితుల నుండి, లోక ప్రజల నుండి ప్రత్యేకపరిచినాడు. ప్రత్యేకపరచడమే కాదు, మన చుట్టూ ఆయన కంచె వేసి ఒక దుర్గముగా ఉండి కాపాడుతూ ఉన్నాడు. ఆయన చెప్తున్న మాట ఏంటంటే, నేను నమ్మకముగా ఉంటాను, నేను నమ్మదగిన దేవుడను, నమ్మక నమ్మక నమ్మకస్తులు నా నాకు అవసరం, నమ్మకస్తులు ఉండాలి.
అని ఆయన కోరుతున్నాడు. ఆ నమ్మకత్వం ఉంటేనే మీరు నా యొద్ద నివసింపగలరు, నేను మీ యొద్ద మీలో నివసించగలను. నేను మీలో నివసిస్తే మీరు ఇప్పుడు అడగండి, మీరు ఏం అవసరమో అడిగి కనిపెట్టండి, నేను సహాయం చేస్తానని ఆయన చెప్తున్నారు. కాబట్టి ఆయన నమ్మదగిన దేవుడు, నమ్మకమైన దేవుడు. మనం కూడా అట్లా నమ్మకస్తులుగా మనకు ఉండాలని ఆయన కోరుతూ ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథములో మన పితరులు నమ్మకముగా వారి వారి పరిధిలో వారికి ఇచ్చిన పని నమ్మకముగా చేసి ముగించినారు. అందుకని వారు పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడినారు అన్నమాట. వాళ్ళని ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకొని మనల్ని మనం కూడా పరీక్షించుకొని మనం కూడా ఉజ్జీవింపబడిన వారమై వారి వారి వల్లే మనం కూడా ఉండినట్లు ప్రభు మనకి సహాయం చేయనుగాక. నెహెమ్యా గ్రంథం రెండో అధ్యాయం ఏడు ఏడు నెహెమ్యా క్షమించండి నెహెమ్యా ఏడో అధ్యాయం రెండో వచనం. నా సహోదరుడైన హనానీకిని కోటకు అధిపతి అయిన హనన్యాకును యెరూషలేము పైన అధికారం ఇచ్చి తిని. హనన్య నమ్మకమైన మనుషుడు, అందరికంటే ఎక్కువగా దేవుని ఎదుట భయభక్తులు గలవాడు. ఇక్కడ మనం చూస్తున్న దేవుని బిడ్డ ఎవరంటే హనన్య. హనన్య హనన్యాకు యెరూషలేము పైన అధికారం ఇచ్చి తిని. అధికారము ఎలా వచ్చింది అంటే నమ్మకత్వాన్ని బట్టి వచ్చింది. ఏదైనా ఒక చిన్న పని ఇచ్చినప్పుడు ఎవరైనా ఎవరికైనా ఆ చిన్న పనిలో నమ్మకంగా ఉంటే వాళ్ళు వెంటనే ఇంకొక పెద్ద పని అప్పగించడానికి ధైర్యం చేస్తారు. అదే రీతిగా ఇక్కడ హనన్యాకి ఇచ్చిన టైటిల్ ఏంటంటే నమ్మకమైన మనుష్యుడు. ఈయన మనుషుడే, నమ్మకమైన మనుషుడు, అందరికంటే ఎక్కువగా దేవుని ఎదుట భయభక్తులు గలవాడు. కాబట్టి ఈయన వల్లే మనం ఉండునట్లు ప్రభు మనకు సహాయం చేయనుగాక. కొలసి ఒనేసిము కూడా నమ్మకంగా ఉన్నట్టు తెలియబడుతుంది. కొలసి నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనం, నాలుగు తొమ్మిది. మీరు మా స్థితి తెలుసుకున్నట్లును మీ హృదయములను ఆయన ఆదరించినట్లును అతనిని అతనితో కూడా నమ్మకమైన ప్రియ సహోదరుడైన ఒనేసిమును మీ యొద్దకు పంపుచున్నాను. ఇతడు మీ యొద్ద నుండి వచ్చిన వాడే, వీరి వీరిక్కడి సంగతులన్నీ మీకు తెలియజేయును. ఒనేసిము ఒనేసిము కూడా చెప్తూ ఉన్నాడు పౌలు. ఏంటంటే ఒనేసిము కూడా నమ్మకమైన ప్రియ సహోదరుడైన ఒనేసిము. ఎంత మంచి పౌలు సాక్ష్యం ఇస్తున్నారు. మామూలు మనుషులు మనుషులు కాదు ఇచ్చింది సాక్ష్యం, పౌలు సాక్ష్యం ఇస్తున్నారు. ఎంతో దేవునికి ఇది ఎంతో మహిమకరమైంది అనమాట. అంటే తన పరిచర్య అంతట్లో పౌలు గమనిస్తూ వచ్చినాడు, ఎక్కడెక్కడ ఏం చేస్తున్నాడు, ఏ పని ఇచ్చినప్పుడు ఎలా చేస్తూ ఉన్నాడు, సరిగ్గా చేస్తున్నాడా లేదా అని అన్ని గమనిస్తూ గమనిస్తూ చివరికి ఆయన సాక్ష్యం ఇస్తున్నాడు. ఏంటంటే నమ్మకమైన ప్రియ సహోదరుడైన ఒనేసిము. కాబట్టి ఒనేసిము వలె మనం కూడా ప్రియ సహోదరులముగా నమ్మకమైన వారముగా ఉండుటకు దేవుడు మనకి సహాయం చేయనుగాక. అలాగే కొలస్సీ నాలుగు ఏడవ వచనంలో కూడా పైననే ఉంటది, ప్రియ సహోదరును ప్రభునందు నమ్మకమైన పరిచారకుడును నా తోడి సేవకుడునైన తీ తుకీకు నన్ను గూర్చిన సంగతులన్నీ మీకు తెలియజేయను. తుకీకు ఈయన కూడా తో తోడి సేవకుడట. అంటే పౌలు దగ్గర ఆ అన్ని నేర్చుకున్నారు, సేవకులుగా ఉండి ఆయన పరిచర్య ఆయన ఎలా చేస్తున్నారు, ఆయన ఏం నేర్పించినాడు, ఆయన ఎట్లా జీవించినాడు, అదంతా కూడా వీరు శిష్యు శిష్యులుగా సేవకులుగా ఉండి నేర్చుకుని ఇప్పుడు ఎట్లా పేరు పొందినారంటే నమ్మకమైన పరిచారకుడు. చూడండి ఎంత మంచి పేరు తుకీకు కూడా వచ్చింది. ఈ రీతిగా మనం చూసినాం, అనన్యాన్ని చూసినాం, ఒనేసిముని చూసినాం, తుకీకుని చూసినాం. కాబట్టి మన జీవితంలో మనం ఇప్పుడు ఎగ్జామిన్ చేసుకుందాం, పరీక్ష చేసుకుందాం. దేవుడు రక్షించుకుని మనకి ఏం పని అప్పగించినాడు, అసలు పని అప్పగించినాడా లేదా? ఆ పని అప్పగించిన పని అది మన పని అని అనుకుంటున్నామా కాదా? లేదంటే ఎట్లా మనం మన ఆ పనిలో నమ్మకస్తులంగా ఉన్నామా లేదా? వాళ్ళు మనుషులే, వాళ్ళు మనుషులే, వాళ్ళు నమ్మకంగా ఉన్నారు. వాళ్ళ పరిచర్య అంత పరిచర్య మనం ఏం చేయట్లేదు. నిజంగా ఆలోచించాను నేను, మనది చాలా చిన్న తక్కువ పరిచర్యనే ఇచ్చినాడు దేవుడు. కానీ ఈ చిన్న పరిచర్యలో కూడా నేను నమ్మకంగా లేను నాకు తెలియజేస్తున్నాడు దేవుడు. నమ్మకంగా లేను. నమ్మకంగా ఉంటే దేవుడు హర్షిస్తాడు, దేవుడు సంతోషిస్తాడు. దేవుడు మెచ్చుకున్నవాడే యోగ్యుడు. ఆయన మెచ్చుకోవాలి కదా. ప్రభువా నువ్వు మెచ్చుకోవడానికి నాకు నమ్మకత్వమే లేదు ప్రభువా అని రాత్రి మనం దీనులమై తగ్గించుకున్న వారమై ప్రార్థించవలసిన వారమై ఉన్నాం. ఎప్పుడు చూసినా మన సొంత సం పరిస్థితులే అడ్డం వచ్చేస్తున్నాయి. సొంత బలహీనతలు, అనారోగ్యాలు, కుటుంబ సమస్యలు, ఇవేనా జీవితాంతం? ఇవేనా మనం చెప్పుకునేవి? ఇవి మరుగు చేయబడట్లేదే, వీటితోనే కాలయాపన అయిపోతుంది. మన పరిచర్య ధర్మం ఎక్కడ ఎక్కడికి వెళ్ళింది, ఎక్కడి నుంచి ఎక్కడ ఉంటుంది? పైకి వెళ్ళాల్సింది ఇంకా కిందకి డౌన్ జీరోకి వచ్చేస్తుంది. ఎక్కుతుంది నలభై ఐదు డిగ్రీల వరకు బాగా హుషారుగా ఎక్కుతుంది, మళ్ళీ కింద పడిపోతుంది. అట్లా అయిపోయింది మన జీవితం. ఎప్పుడు మనం ఇంకా దేవుడు నమ్మకమైన వారు మీరు అని ఎప్పుడు మనల్ని ఆయన మనకు సర్టిఫికెట్ ఇవ్వగలరు? వాళ్ళు మనుషులే, వాళ్ళకి ఉండవా బలహీనతలు, అనారోగ్యాలు రావా? అవన్నీ వాళ్ళు ఇక్కడ అవన్నీ మరుగు చేసేసుకున్నారు. వాళ్ళు క్రీస్తు నిమిత్తమై ఇంకా వాటన్నిటినీ పక్కన నెట్టేశారు. అవి అలవాటైపోయింది, అభ్యాసం అయిపోయింది, జీవితం ముందుకు సాగిపోతుంది. ఇంతకుముందు కేజీ స్టాండర్డ్ లో ఉన్నప్పుడు మనం తలపోటు వస్తుంది, నేను రాలేను, వాకింగ్ చెప్పలేను, ప్రార్థించలేను, బైబిల్ చదవలేను అని అన్నాం. ఇంకా కేజీ స్టాండర్డ్ లోనే ఉంటే మనం ఎట్లా, మనం ఎదగాలి కదా, కొంచెం హయ్యర్ స్టాండర్డ్ లో వెళ్ళాలి కదా. వస్తే రానీలే, సమస్య వచ్చిందా, అనారోగ్యం వచ్చిందా, వస్తే రానీలే, దేవుని పని ముఖ్యం అని ఏనాడు అనుకోలేదు. దేవుని పని జరగాల అని అనుకోలేదు. నమ్మకత్వం పోయింది. దేవుడు ఎట్లా మనం మనం ఎన్నో ప్రార్థన అంశాలన్నీ బా ఒక మూటలా కట్టుకొని వచ్చాం ఆయన దగ్గరికి. ప్రభువా ఇవన్నీ రాత్రి నువ్వు నా మా మా ప్రార్థన ఆలకించి ఇవన్నీ జవాబు ఇవ్వవా అని వచ్చాం. కానీ ఆయన కోరుతున్నది శ్రేష్టమైంది ఏంటంటే, నా పనిలో నమ్మకంగా ఉన్నావా, నా పనిలో ఓడిపోతున్నావు, నమ్మకత్వాన్ని కోల్పోతున్నావు, శరీర సంబంధమైనవి కావాలని నువ్వు ఆశిస్తున్నావు. ఇస్తాడు, ఆయన ప్రాణంని ఇచ్చినాడు, మనకు అవన్నీ ఇవ్వలేడా ఈ భూమి మీద? తప్పకుండా ఇస్తాడు. కానీ మన పనిలో ఆయన ఆయన శ్రేష్టమైన పనిలో. అందుకనే యేసు ప్రభు వారు పేతుర్ని గద్దించినప్పుడు, సాతానా పొమ్ము అని అన్న తర్వాత, నువ్వు అభ్యంతరకరంగా ఉన్నావని సాతాను గద్దించిన తర్వాత పేతురుతో ఆయన అంటున్నాడు, నువ్వు మనిషి మనుషుల సంగతులనే గ్రహిస్తున్నావు కానీ దేవుని సంగతులను తలంచట్లేదు. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇప్పుడు మనం పశ్చాత్తాపడాల్సింది, మనం ప్రార్థన చేయాల్సింది ఏంటంటే, ప్రభువా మానవ రీత్యా సంగతులు ఇవన్నీ కూడా కనపడకుండా చెయ్యి. ఇవన్నీ వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి, మళ్ళీ వస్తుంటాయి, పోతూ ఉంటాయి. ఇదంతా ఇంకా రొటీన్. ఇది మనం మన ప్రాణం విడిచేంత వరకు ఇవి వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. వీటిపైన కాకుండా ప్రభువా ఈరోజు ఒక గొప్ప కార్యం చేయవా, దేవుని సంగతులపైనే నా దృష్టి ఉంచవా, నమ్మకత్వం నాలో పెంచవా, నమ్మకంగా నీ పని చేసేలాగా నన్ను చెయ్యవా, అంత అంతగా నన్ను హెచ్చించవా ప్రభువా, హనన్య వలె, ఒనేసిము వలె, తుకీకు వలె చెయ్యవా. ఇంకొక పెద్ద దైవజనుడు, ఇంకొక గొప్ప దైవజనుడు మనం చూడొచ్చు, మోషే. దేవుని ఇల్లంతటిలో నమ్మకంగా ఉన్నాడు. ఏం తక్కువ మోషేకి? ఐగుప్తులో ఆ పెరిగినాడు, తర్వాత ఈ ఐగుప్తి సకల జ్ఞాన ప్రవీణత కలిగి ఉన్నాడు, ఇంకా ఇంకేమి తక్కువ లేదు, అన్నీ ఉన్నాయి. ఆయన దివ్య సుందరుడు. అటువంటి గొప్ప మోషేనే నీ పనిలో అంత నమ్మకంగా ఉన్నాడు కదా ప్రభు. నేను చిన్న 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 పనుల్లో కూడా నేను నమ్మకంగా ఉండట్లేదు. ఆరు లక్షల కాల్బల కాల్బలమును నలభై సంవత్సరాలు ఇశ్రాయేలును నడిపించినాడు ఎంత నమ్మకంగా. కొన్ని ఏమన్నా మంచోళ్ళ మన మనలాగే వాళ్ళు సనుగు సనుక్కోవడం, కొనుక్కోవడం, ఎందుకైనా మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చావు, ఐగుప్తులోనే ఉంటే అవన్నీ మాకు దొరికేవి, మాకు నీళ్లు లేవు, మాకు అది లేదు, మాకు ఇది లేదు, అన్నీ కొనుక్కోవడమే. ఆయనని తిడతానే ఉండడం, ఆయన్ని కలవర పెట్టడం, ఆయన్ని డిస్టర్బ్ చేసేయడం, ఇలాగ చేస్తున్నా సరే ప్రభు వైపే చూస్తూ ప్రభు నమ్మకంగా ఆయన అప్పగించిన పని మోషే నడిపిస్తూ వచ్చినాడు.
కాబట్టి ఈ భక్తుల్ని ఎందుకు మనకి బైబిల్ గ్రంథంలో వచ్చి మన కోసం మన కోసమే వీరిని ఉంచినాడు. వీరు నమ్మకంగా ఉన్నారు కాబట్టి చూడండి, వీరిని చూసి మీరు కూడా నమ్మకంగా ఉండి మీ జీవిత యాత్రను సాగించండి. మన ప్రభువైన యేసుక్రీస్తు వారు తండ్రి ఏ ఉద్దేశంతో భూమి మీదకి ఆయన పంపించినాడో చివరి వరకు మరణ మరణం వరకు కూడా నమ్మకంగా తన పనిని ముగించుకుని ఆయన తండ్రిని మహిమపరిచినాడు. ఆయన మనకి గొప్ప మాదిరి, అన్నిట్లో అన్నిట్లో నమ్మకంగా ఉన్నాడు. కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తును అలాగే మన పితరులైన పరిశుద్ధులను, వారు చేసిన త్యాగం, వారి నమ్మకత్వాన్ని మనం కూడా జ్ఞాపకం చేస్తాం. ప్రభా, ఇప్పటికే సగం జీవితం అయిపోయింది, ఇంకా ఇంకెంత కొంచెం కొద్దిగా జీవితం. ఇప్పుడు వరకు మంచి ఏమన్నా వయసులో ఎంతో చేయాల్సిన పరిచర్య ఏమీ చేయలేదు, బలహీనతలు, ఒడిదుడుకులు ఇవే సరిపోయినాయి. ఇప్పటి నుంచి అయినా ఇంకా ఎన్ని ఎన్ని సంవత్సరాలు బతుకుతానో తెలియదు నాకు, ఇంకా ఉండేది కొద్ది జీవితం. దేవుని సంగతులు తలంచుకుంటూ పనిలో నమ్మకంగా ఉంటూ ముందు సాగిపోతే ఎంత ధన్యులం. అదే కదా దేవుడు కోరేది మనల్ని. కాబట్టి ఆ రీతిగా మాకు మాకు సహాయం చేయవని మనం ప్రార్థించినప్పుడు తప్పకుండా ఆయన మనం సంతోషించి నమ్మకమైన మనస్సాక్షిని మనకిచ్చి నమ్మకత్వంగా మనం పరిచర్యలో ముందుకు సాగుటకు ప్రభు మనకందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్.
ప్రేమగల తండ్రి, దయగల ప్రభువా, మంచిదా, మీ పాదాలకు ఎంతో వందనాలు నాయన. మీరు పోషించుకుంటున్నాను. మరి నీ దాస్తాలు నిలబెట్టుకుని నమ్మకత్వం గురించి మాట్లాడుతూ వచ్చినందుకు వందనాలు. అది నేనే అని ఒప్పుకుంటున్నాను ప్రభువా. అనన్య మరి నీ ఇంట్లో మరి యెరూషలేము మీద నమ్మకమైన మనసు గలవాడిగా ఉన్నాడు. అన్నిటికంటే ముఖ్యంగా మీరు ఆకాశం నుంచి నరులను కన్నులారా పరిశీలిస్తున్నారు. నిన్ను ఎవరు ఎలా ప్రేమిస్తున్నారు, నీ కొరకు ఎవరు ఎలా జీవిస్తున్నారు, ఎంత త్యాగం చేస్తున్నారు, ఎంత నమ్మకంగా ఉన్నారు, అవన్నీ పరిశీలించి నీవు పనులు అప్పగించే దేవుడిగా ఉన్నావు. నమ్మకమైన వారే నీ ఇంట్లో పరిచారకులుగా ఉంటారని, నీ ఇంటి మీద నమ్మకమైన వారికి అధికారం కూడా ఇస్తానని మరొక చోట కూడా ఉంది నీ గ్రంథంలో, నీ మందిరం మీద. అలాగా నమ్మకమైన మనసు కలిగిన అనన్యను యెరూషలేము మీద నమ్మకస్తుడిగా చేశాడు. తుకికు పరిచర్య చేయట్లో నమ్మకంగా ఉన్నాడు. ఒనేసిము నమ్మకమైన దాసుడిగా ఉన్నాడు. మరి మోషే ఇశ్రాయేలు ప్రజలు నడిపించట్లో నమ్మకమైన సేవకుడిగా ఉన్నాడు. అలాగే అందరికంటే ముఖ్యంగా మీరు నమ్మదగని వారమైన మాయడల నమ్మదగిన దేవుడిగా ఉన్నాం. నిన్ను మమ్మల్ని పిలిచిన దేవుడు మీరు నమ్మకమైన దేవుడిగా ఉన్నారు. ఆ దినం వరకు ఈ రక్షణను కొనసాగించడానికి సహాయపడుతున్నందుకు వందనాలు ప్రభువా.
ఈ మరి ఈ సమయంలో ఇంతమంది నమ్మకస్తుల్ని, ముఖ్యంగా మీరే మాకు మాదిరి, ఇంతమందిని మా ఎదుట ఉంచారంటే నేను ఎంత దౌర్భాగ్యమైన జీవితం జీవిస్తున్నానో ఈ రాత్రి నాతో మాట్లాడినందుకు వందనాలు. చాలా అపనమ్మకస్తురాల్ని ప్రభా, అస్థిరురాల్ని, బద్ధకస్తురాల్ని, నిద్రపోతాను, తిరిగిపోతాను, బుద్ధిహీనత నన్ను ఎంతో నష్టపరిచింది ప్రభా. దయకలిగి రాత్రి నీ పరిశుద్ధ రక్తంలో నన్ను కడిగి క్షమించినైనా ఒప్పుకుని మరలా నిలబడలేని స్థితి, మాట మాటకి నా దుస్థితిని మీరు మార్చి నన్ను సరిచే, ఏదైతే నువ్వు నాకు పరిచర్య ఇచ్చావో సువార్త చేసే పరిచర్య, ఉద్యోగ బాధ్యతల్లో అనుదినము కూడా ఆపదలో ఉన్న వారిని నిన్ను పరిచయం చేసి ప్రభా నీ దగ్గరకు నడిపించా ఆ భాగ్యాన్ని నాకు ఇచ్చినప్పటికీ ఎంతో ప్రభా నిర్లిప్తంగా ఆ మరి ఎన్నోసార్లు పట్టనట్లుగా అపనమ్మకంగా ఉన్నాను నీ పని విషయంలో నాయన. అంతేకాదు ప్రార్థించే విషయంలో, వాక్యము ధ్యానించే విషయంలో టోటల్గా నా జీవితం ఎంతో నష్టపోయింది ఆత్మీయంగా ప్రభా. ఇక నుంచి నన్ను క్షమించి కనికరించి ప్రతి నష్టాన్ని తిరిగి లేవనెత్తండి, సమకూర్చండి. బంధించబడిన వారిని విడిపించడానికి, చీకట్లో ఉన్న వారిని నీ దగ్గరకు నడిపించడానికి, నీ సాధనంగా నన్ను చేసుకోవడానికి రక్షించాలని మాట్లాడుతూ వచ్చారు మందిరంలో. ఆ ధ్యాసనాలు అధికం చేసి నీ కొరకు మరి జీవించడానికి, నమ్మకంగా నీవు ఇచ్చిన ప్రతి పరిచర్య నమ్మకంగా చేయడానికి మాకందరికి సహాయం చేయమని, నమ్మదగిన నిన్ను మేము నమ్మకంగా సేవించుట్లో ఎంతైనా మీ కృప దయచేయమని, నేను కలిగి ఉన్న ఆ లోపమంతా తొలగించి నీ రక్తంలో కడిగి ప్రభా మరొక్కసారి దయతో నన్ను కరుణించి మిషన్లో అంగీకరించండి. వ్యక్తిగతంగా నాకు క్రమశిక్షణ లేదు నా జీవితానికి, క్రమశిక్షణలో నిన్ను సేవించడానికి ప్రభా సంపూర్ణంగా నేర్పించమని, దయతో నన్ను త్రోసివేయద్దయ్యా, నన్ను విడనాడొద్దయ్యా, నన్ను కనికరించయ్యా, క్షమించయ్యా, దోషినయ్యా, దోషినయ్యా, నీ రక్తమే నీ సిలువే ఆధారం, కనికరించి దాటిపోది రాత్రి ఇచ్చిన మాటల ప్రకారం నమ్మకంగా ప్రభా నీ కొరకు జీవించి మాట్లాడి ప్రభా ఈ యాత్రను కొనసాగించడానికి, నీ కొరకు కార్యాలు చేయడానికి నన్ను మమ్మల్ని బలపరుస్తూ రమ్మని, ఇచ్చిన గొప్ప రక్షణ ఘనంగా ప్రకటించట్లు ఎంతైనా సహాయం చేయి. అన్నిటికంటే నీ అడుగు జాడలో నడుచుకొని నీ రూపంలో ప్రభా సిద్ధపడడానికి సమకూర్చమని, మమ్మల్ని మీకు అప్పగించుకుంటూ కనికరించమని నన్ను యేసు ప్రభు వారి పరిశుద్ధమైన నామంలో ఈ వాక్యానికి ముద్ర వేసి అనేకుల ఆత్మీయ జీవితానికి మేలు కలిగించినట్లుగా చేయమని మిక్కిలితో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.